ప్రజలతో మాట్లాడుతున్నాడు. మోషే ద్వితీయోపని చేస్తున్నాడు ఇశ్రాయేలు ప్రజల కోసం. ఆ రోజు 40 సంవత్సరాలు దేవునితో నడిచొచ్చిన ఇశ్రాయేలీల అందరి కోసం దేవుడు మోషే ద్వారా చెప్పాలనుకున్న దాన్ని చెప్తున్నాడు. ప్రజలు వింటున్నారు. వీరు వింటున్న స్థలము మోయాబు మైదానంలో కూర్చొని మోషే చేస్తున్న ద్వితీయోపని ఆలకిస్తున్నారు. వీళ్ళు చేసిన ప్రయాణము ఆధ్యాత్మికంగా కొనసాగింది. ఈ ప్రజల మీద దేవుడు రాత్రి అగ్ని స్తంభం గాను, పగలు మేఘ స్తంభముగాను ఉండి ప్రజలను దేవుడు నడిపించాడు. ఇది ప్రజలు కళ్ళారా చూశారు. ఈ ప్రయాణంలో వీళ్ళకి ఆకలి కలిగితే దాన్ని దేవుడు తీర్చాడు. దాహమైతే దేవుడు తీర్చాడు. వీళ్ళు మాంసం అడిగితే ఆయన తప్పకుండా ఇచ్చాడు. శత్రువులుగా మారితే ఆయన కొట్టకుండా మానలేదు. జీవాన్ని కోరుకున్న వారికి జీవము దక్కింది. మరణమే కావాలనుకున్న వారికి ఈ 40 సంవత్సరాల్లో మరణమే దక్కింది. దేవునితో నడిచే వాళ్ళందరూ జీవం పొందుతారా? పొందుతారు. దేవునితో నడుస్తూ కూడా మరణాన్ని పొందుతారా? పొందుతారు. దేవునితో నడుస్తూ ఆశీర్వదించబడతారా? ఆశీర్వదించబడతారు. దేవునితో నడుస్తూ కూడా శాపగ్రస్తులు అవుతారా? అవుతారు. ఎందుకు? అది దేవుని లోపం కాదు, దేవునితో నడిచే వాళ్ళ యొక్క లోపం. ఎండలో ఉన్నవాడు ఎండని తప్పకుండా పొందొచ్చు. వద్దు అనుకుంటే నీడ కింద కూడా వెళ్ళిపోవచ్చు. అది ఒక వ్యక్తి యొక్క ఉద్దేశాన్ని బట్టి కొనసాగుతూ ఉంటుంది. ఈ 40 సంవత్సరాలు దేవుడు మోషే ద్వారా తన యొక్క స్థితిని వారికి తెలియచేస్తూ వచ్చాడు. దేవుని మనసేమిటో మోషే ద్వారా ప్రభు వారికి తెలియచేస్తూ వచ్చాడు. చివరిగా మోషే ఇశ్రాయేల్ ప్రజలతో మాట్లాడుతూ, ఒక్కసారి మీరు రిమైండ్ చేసుకోండి, మీ పెద్దలను దేవుడు ఈ 40 సంవత్సరాల్లో నడిపించిన విషయాలన్నిటినీ ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి అని అంటూ 7వ వచనంలో దాన్ని వారికి ముందు తీసుకొచ్చి పెడుతున్నాడు. మీరు చూడండి ఆ వచనాన్ని. 32వ అధ్యాయం కదా మనం చదివాము. అందులో మొదటి వచనాన్ని చూడండి. ఆకాశ మండలమా చెవియొగ్గుము, నేను మాటలాడుచు, భూమండలమా నా నోటి మాట వినుము. ఇంకొకసారి అనండి, ఆకాశ మండలమా చెవి నొగ్గుము, నేను మాటలాడుదును, భూమండలమా నా నోటి మాట వినుము, నేను నీ దేవుడును, నేను మాట్లాడతాను.
నేను నీ దేవుడును, నేను మాట్లాడతాను. ఆకాశ మండలమా, నీకు చెవులిచ్చాను. మనిషికి ఇచ్చినట్టుగా ఆకాశ మండలానికి దేవుడు చెవినిచ్చాడని సాక్ష్యం ఇవ్వబడింది. నేను మాట్లాడుతున్నాను, భూమండలమా, నా నోటి మాట నువ్వు విను అని చెప్తున్నాడు. ఆయన నోటి మాటలు ఆకాశ మండలం వింటున్నాయి, ఆయన నోటి మాటలు భూమండలం వింటుంది. ఆకాశ మండలంలో ఎవరున్నారు? ఆకాశ నివాసులు. భూమండలంలో ఎవరున్నారు? భూ నివాసులు. దేవుడు తన యొక్క ఉద్దేశాన్ని బట్టి నివాసాలను ఏర్పాటు చేశాడు. శరీరులుగా ఉన్నవారు భూమి మీద నివసిస్తే, మహిమ శరీరం ధరించిన వారు ఆకాశ మండలమందు ప్రభు సన్నిధిలో నిలిచి ఉన్నారు. కానీ ప్రభు మాట రెండు మండలాలకు వినిపించాలి. నేను మాట్లాడుతున్నా విను అన్నాడు. ఈరోజు మనం బ్రతుకున్నాం. దేవుని మాటను వినే చెవులు మనకి ఇవ్వబడ్డాయి. వాటిని మనం ఎక్కడ తాకట్టు పెట్టినా దేవుని మాటలు వినడానికి మన చెవులు మందగిల్లే ప్రమాదం వస్తుంది. ప్రభు మోషే ద్వారా చెప్పి అంటున్నాడు కదా, 7వ వచనంలో ఏమన్నాడు? పూర్వ దినములను జ్ఞాపకం చేసుకోండి. ఎవరి పూర్వ దినాలు? మీ నాన్నలు, మీ తాతలు, వారి పూర్వ దినాలు. ఇప్పుడున్న న్యూ జనరేషన్ వాళ్ళతో మాట్లాడుతున్నాడు దేవుడు. కొత్తగా అరణ్యంలో పుట్టినటువంటి మీ కొత్త జనరేషన్కి చెప్తున్నాను, మీ తాతల సంవత్సరాలు జ్ఞాపకం చేసుకోండి, మీ నాన్నల సంవత్సరాలు జ్ఞాపకం చేసుకోండి. మీ తాతలకు లేనటువంటి స్పెషలిటీస్, మీ నాన్నలకు లేనటువంటి ప్రత్యేకత ఇప్పుడు వచ్చిన న్యూ జనరేషన్ అయిన మీకు దాన్ని ఇస్తున్నానని దేవుడు సెలవిచ్చాడు. సంవత్సరాలు జరుగుతున్నాయి. దయా కిరీటాన్ని దేవుడు పెడుతున్నాడని చెప్పి 65వ కీర్తనలో మనం చదివాం. ఏమిటి దేవుడు మనకిస్తున్న దయా కిరీటం? మన పితరులు పొందలేనటువంటి స్టేటస్ ని, మన తాతలు పొందలేనటువంటి ప్రత్యేక హోదాను దేవుడు ఈ కొత్త తరాలకు అందిస్తూనే ఉన్నాడు. అయినా దేవుడు అనుగ్రహించేటువంటి ఆ స్టేటస్ ఉందే, అది నాకు వద్దు అనుకునే వాళ్ళను వాళ్ళ స్వతహాగా వెళ్ళి స్టేటస్ కు బదులుగా జీవితంలో సతికిలబడి రోగాల మయమై అతి తక్కువ కాలంలోనే శాశ్వతమైన మరణంలోకి వెళ్ళిపోతున్న వారు లేరా? ఈ 40 సంవత్సరాలు దేవునితో నడిచినటువంటి వారిలో ఇద్దరు సాక్ష్యానికి ఉన్నారు. ఒకరు యెఫున్నె కుమారుడైన కాలేబు, నూను కుమారుడైన యెహోషువ. ఒకవేళ ఈ న్యూ జనరేషన్ వాళ్ళు మోషే వాక్యం చెప్తున్నప్పుడు, అయ్యా, ఈ 40 ఏళ్లలో మేము నడిచిన వైనాన్ని మాకెవరు చెప్తారు? ఈ 40 ఏళ్లలో మేము నడిచినటువంటి విషయాలను మాకెవరు బోధ చేస్తారు? ఈ 40 సంవత్సరాల అరణ్యంలో ఏం జరిగిందో, ఏమేమి జరుగుతా వచ్చాయి, మాకెట్ట తెలుస్తాయి అని అంటే, దేవుడు చెప్తున్నాడు, మీకు సాక్ష్యం ఇవ్వడానికి ఇద్దరు మనుషుల్ని నిలబెట్టాను. వారు కనాను దేశమును సాక్ష్యం గురించి చెప్పిన వాళ్ళే, ఈ 40 సంవత్సరాల ప్రయాణం గురించి కూడా సాక్ష్యం ఇచ్చేవాళ్ళు వాళ్ళిద్దరే. వారు ఇంకా బతుకున్నారు. ఇదిగో మాకు మీ కళ్ళ ఎదురుగా యెహోషువ ఉన్నాడు, కాలేబు ఉన్నారు. వారు దేవుని సన్నిధిని విడవకుండా బతికిన వాళ్ళు. వాళ్ళు చెప్తారు ఏ సంవత్సరంలో ఏం జరిగింది, ఏ నెలలో ఏం జరిగాయో, ఏ వారంలో, ఏ దినంలో, ఏ గంటలో దేవుడు ఏ అద్భుతాలు చేశారో, ఇవన్నీ మర్చిపోకుండా పూసగుచ్చినట్టు చెప్పడానికి నమ్మకమైన సత్య సాక్షులు మీ సమాజంలో మీ కొరకున్నారంటాడు ఆయన. హల్లెలూయా. నా ప్రియ కుమారులారా, ఆలోచించండి. 7వ వచనాన్ని ఇంకొకసారి చూడండి. పూర్వ దినముల జ్ఞాపకము చేసుకొనుము, తరతరముల సంవత్సరములను తలంచుకో, తరతరముల సంవత్సరాలను తలంచుకో. నీ తండ్రిని అడుగుము, అతడు నీకు తెలుపును. నీ పెద్దలను అడుగుము, వారు నీతో చెప్పుదురు. ఇక్కడ రెండు స్టెప్స్ గురించి మోషే అంటాడు. ఇప్పుడున్న మీ నాన్నని అడుగు, తెలిసినంత వరకు చెప్తారు. మీ నాన్నకన్నా పెద్దోళ్ళు ఉన్నారు సమాజంలో, వాళ్ళని అడుగు, పూర్తిగా చెప్తారు. తండ్రిని అడుగు, పెద్దల్ని అడగండి. మందిరంలో తండ్రులు వంటి వారు ఉండాలా, పెద్దలు ఉండాలా? ఏవి చెప్పడానికి? ఏ సంవత్సరంలో ఏ రాజకీయాలు జరిగాయో చెప్పడం కోసం కాదు పెద్దలు ఉండాల్సింది. తండ్రులు ఉండేది ఎందుకు? దాయాదుల మధ్య వచ్చిన గొడవలను పిల్లలకి చెప్పడం కోసం కాదు. ఏం చెప్పాలా? దేవుడు మన కుటుంబాన్ని సంవత్సరాల్లో ఎలా నడిపించాడో వాటిని మన బిడ్డలకు చెప్పే సాక్షులు మన కుటుంబంలో మనం ప్రారంభిస్తే దానిని భూదిగంతాల వరకు దాకా సాక్షులుగా తీసుకోపోగలం. మన ఇంట్లో మన బిడ్డలకే మన దేవుడు మనకు చేసిన సాక్ష్యాన్ని ఇంటిలోనే దాన్ని పునరావృతం చేయలేకపోతే నువ్వు భూదిగంతాలకు వెళ్ళి ఏం చెప్తావు? భూదిగంతాల్లో నువ్వు చేయబోయేది ఏముంది అక్కడ? సాక్షి కుటుంబం నుంచి ప్రారంభమై భూదిగంతం దాకా వెళ్లాల్సిందే. అందుకే దేవుడు అన్నాడు, నీ తండ్రిని అడగండి, పెద్దలను కూడా అడిగి తెలుసుకోండి, ఏ సంవత్సరాల్లో ఏమి జరిగాయి అనే సంగతి చెప్తారు. ఒకసారి యేసు ప్రభువుల వారు మాట్లాడుతూ ఒక బాగా ధనాన్ని సంపాదించిన ఒక వ్యక్తి గురించి మాట్లాడుతూ అన్న మాటలో ఇలాంటి ఒక పదం రాసుకోండి. అనేక సంవత్సరాలు, అనేక సంవత్సరాలకు ఆహారం ఉంది, కానీ ఆయుష్ ఉందా? అనేక సంవత్సరాలకి ఆహారం ఉంది, కానీ ఆయుష్ ఉందా? ఆహారం నిల్వ చేయబడింది, ఆయుష్ని నిల్వ చేయడం ఎవరు సాధ్యమవుతుంది? ఫుడ్ కార్పొరేషన్ లేవా? ఫుడ్ కార్పొరేషన్ ఎన్ని లేవు? ఆహార సంస్థలు ఎన్ని లేవు? ఆహార నిల్వలు చేస్తున్నటువంటి సంస్థలు ఎన్ని లేకుంటున్నాయి? ఈ రోజు భారతదేశంలో ఆహార నిల్వలు పురుగులు పట్టిపోతున్నాయి. బియ్యము ఎన్ని పంచుతున్నా తరగట్లేదు. వరి ధాన్యం పండి భారతదేశం ఫుడ్ కార్పొరేషన్ లో ఆహారాన్ని కొట్లు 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 పెంచుకుంటూ కట్టుకెళ్తున్నాం. మనకు కావాలనుకుంటే గోధుమలు దిగుమతి చేసుకుంటున్నాం. మనకు కావాలనుకుంటే చిరుధాన్యాలు దిగుమతి చేస్తున్నాం. అవి కూడా వద్దు అనుకుంటే మళ్ళీ ఎగుమతి చేస్తున్నాం. మన భారతదేశంలోకి ఏమేమి స్టాక్ నిల్వ ఉండాలో నిల్వ చేసుకుంటున్నాం. మన భారతదేశంలో దొరకని నూనెలు ఉన్నాయా? మన భారతదేశంలో దొరకని పంటలు ఉన్నాయా? మన భారతదేశంలో దొరకనటువంటి ఏ అమూల్యమైనటువంటి విలువైన వస్తువులు లేకపోయాయా? ఉన్నాయి. అవన్నీ నిల్వ ఉన్నా ఏది నిల్వ చేయలేదు ఏ ప్రభుత్వం అయినా. ఆయుష్ని నిల్వ చేయడం, ఆయుష్ని స్టాక్ చేయడం అనేది ఎవరి వశంలోనూ లేనే లేదు. ఆయుష్ని స్టాక్ చేయగలిగిన వాడు, ఆయుష్ని పెంచగలిగిన వాడు నేను ప్రకటిస్తున్న నజరేయుడైన యేసుక్రీస్తు వారు మాత్రమే ఉన్నాడు. ఆయనకు మాత్రం అది సాధ్యం. ఆయనకు మాత్రమే అది సాధ్యమైంది. మీరు దేవుని వాక్యంలో ఆ మాట చూడండి. లూకా సువార్తలో 12 అధ్యాయంలో 19వ వచనంలో చెప్పబడినటువంటి మాటని మీ హృదయాలకు సూటిగా ఎక్కించుకోవడానికి ప్రయత్నం చేయండి. లూకా సువార్త 12 అధ్యాయంలో 19వ వాక్య భాగాన్ని చూడండి. 19వ వాక్య భాగం. అప్పుడు 19వ వచనం అది. నా ప్రాణముతో ప్రాణమా, అనేక సంవత్సరాలకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది, సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుము అని చెప్పుకుందును నేను. అయితే దేవుడు, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణం అడుగుచున్నారు, నీవు సిద్ధపరిచినవి ఎవరి వగునని అతనితో చెప్పెను. నువ్వు సిద్ధపరిచినవి కొట్లలో ఉంటాయి, కానీ నీ ఆయుష్ నీ దేహంలో ఉంటదా? ఈ రాత్రి నీ ప్రాణమును, నీ ఆయుష్ని ఒకరు అడుగుతున్నారు. అది ఎంతవరకు నువ్వు దాన్ని భద్రం చేసుకోగలవు? నా ప్రియ సహోదరులారు వినండి. డాంబికంగా నా ముందు నిలబడి మాట్లాడే వాళ్ళు చాలా మందిని చూస్తారు. మాకు ఇన్ని ఎకరాలు ఉన్నాయి, మాకింత పంట పండుతుంది, నీవే సేవకుడివి, నీకేముందని చెప్పి అడిగిన వాళ్ళని కూడా నేను ఎరుగుదును. నీవు చాలా దిక్కుమాలిన వాడివి, అసలు నీకేముందండి, నువ్వు ప్రభువుని గురించి మాట్లాడతావు, నీకే ఆస్తులు ఉన్నాయి, ఎలాంటి ఆస్తి నువ్వు కలిగి ఉన్నావు, బాగానే ఉంది దేవుని గురించి చెప్తున్నావు, ఆ దేవుడు నీకేమి ఇచ్చాడు అని అంటే, నీకు కలిగిన ఏ ఆస్తులు వాటన్నిటికన్నా బలమైన ఆస్తి నాకు ఇచ్చాడు, అది నా ఆయుష్ ఆయన పొడిగిస్తున్నాడు.
గట్టిగా ఆమేన్. ఆస్తులు పొడుగు పొడుగ్గా పెరుగుతున్నాయి, కానీ ఆయుష్ రోజు రోజుకి తగ్గిపోతూనే ఉంది. ఆ ఆస్తి పెరిగిన వాళ్ళకి ఆయుష్ ఎందుకు తగ్గింది? ఆ ఆస్తిని కాపాడుకోవడానికి వాళ్ళు పడే టెన్షన్, వాళ్ళకి వచ్చే బీపీ, వాళ్ళకు కలిగే అయోమయత, కాలర్ ఎగరేసుకోవడానికి వాళ్ళు నిలబడిన ప్రతి సమయంలో మనకన్నా ఎక్కువైన వాళ్ళు ఉన్నారేమో అని నాలుగు పక్కలు చూసుకొని ఆలోచించుకునే లోపలే వారి ఆలోచన వైఖరి వారి ఆయుష్ని కట్ చేస్తూనే వస్తుంది. కానీ దేవుడు అన్నాడు, బీదలైన మీరు ధన్యులు. స్తోత్రము. బీదలైన మీరు ధన్యులు. హల్లెలూయా. మా అక్కోళ్ళ అత్తమ్మ చాలా బీదరాలు. ఆమె వయసు ఎంత తెలుసా? 110 సంవత్సరాలు ఇప్పుడు కూడా బతికారు. ఈ రోజు ఉంది 110 సంవత్సరాలు. ఆమె అన్నం వండుకుంటది, ఆమె కావాల్సింది తయారు చేసుకుంటది. అంగట్లో స్వీట్లు కొనుక్కోదు. ఇప్పుడు కూడా ఆమె స్వతహాగా తయారు చేసుకుని తింటది. ఆమె చేసుకునే స్వీట్లలో ఏ విధమైనటువంటి కెమికల్స్ ఉండవు. ఆమె స్వతహాగా తింటది. ఈ మధ్యనే విలేకరులు ఆమెను ఇంటర్వ్యూ చేశారు లాస్ట్ 2 నెలల క్రితం. 110 ఏళ్ళు ఎలా బతుకున్నానని అంటే ఒకే మాట అన్నది, టెన్షన్ వదిలేసి బతుకుతున్నానని చెప్పింది. హలో, ఆమె ఇంటర్వ్యూలో చెప్పిన ఒకే ఒక మాట, నువ్వు 110 ఏళ్ళు ఎలా బతుకున్నావు అని అంటే నేను టెన్షన్ వదిలేసి బతుకుతున్నాను. నీ కొడుకు మంచోడా? కాదు, తాగుతాడు. నీ మనవళ్ళు మంచోళ్ళా? కాదు, తాగుతారు. మీ ఇంట్లో కుటుంబంలో అందరూ కరెక్టేనా? లేదు, ఎవరి ఉద్దేశాలు వాళ్ళకు ఉంటాయి. అయితే ఇంట్లో పెద్ద దిక్కుగా వాళ్ళ గురించి దిగులు పడవా? దిగులు పడ్డం. వాళ్ళ కోసం దిగులు పడి నేను ఎందుకు ఆయుష్ కట్ చేసుకోవాలి? వాళ్ళు మారాలంటే మారవడానికి దేవుడు అనేవాడు ఒకడు ఉన్నాడు, ఆయన మారుస్తాడు. నేను ఎందుకు టెన్షన్ పెట్టుకోవాలి? నా ఆయుష్ని ఎందుకు కుదుర్చుకోవాలి? నాకొద్దా, నేను పట్టించుకోను. కావాలంటే దేవుని దగ్గర అయినా చెప్తా అంతే. ఆమేన్. ఈ మాట ఎవరు అనగలరో వాళ్ళ ఆయుష్ కృంగిపోవడం అనేది జరగదు, అది కొనసాగుతుంది. ప్రభు ఇక్కడ అన్నాడు, వెర్రివాడు ఉన్నావు నువ్వు, ఆస్తిని పోగేసుకున్నావు కానీ ఆయుష్ పోగుపడిందా? మాట్లాడాలా? ఆస్తి పోగయింది కానీ ఏది పోగులేదు? ఆయుష్ పోగులేదు. గట్టిగా చెప్పాలా? ఆస్తి పోగయింది, ఏది లేదు ఇక్కడ? ఆయుష్ పోగు చేసుకోలేదు. నీ ఆయుష్ని నీ తాగుడుతో కట్ చేసుకుంటున్నావు. నీ ఆయుష్ని నీ చెడు వ్యసనాలతో దాన్ని కత్తిరించుకుంటూ వస్తున్నావు. నీ ఆయుష్ని పంతాలకి పట్టింపులకి వెళ్ళి 100 ఏళ్ళు బతకాల్సి నీ ఆయుష్ని కుదించుకుంటూ వస్తున్నావే, ఇది ఎంతవరకు కరెక్ట్? నీకు ఎంత మంచి బట్టలున్నా, నీకెంత మంచి బిల్డింగ్ ఉన్నా, ఎన్ని ఎకరాల భూములు నీకున్నా, ఏమి సంపాదించినా చివరికి నీకు పోగొట్టుకుంటున్నది ఏది? ఆయుష్ని కోల్పోతున్నావే. ఇప్పుడు పోగేసినటువంటి ఎవడు అవుతాయి?
ఎవరి సొత్తు అవుతాయి? దేవుని నమ్ముకున్న వారులారా ఆలోచించండి. ప్రభువుని అంగీకరించినటువంటి కుమారులారా, కుమార్తెలారా ఆలోచించండి. ఇతరుల వల్లే ఆస్తుల కోసం పరుగులెత్తని మీ సేవకుడైన నన్ను పోలి ఎంతమంది జాగ్రత్తగా నడుచుకోగలరో వాళ్ళు ఎప్పుడు దేవుని సన్నిధిలో తన ఆయుష్ని భద్రం చేసుకుంటూనే ఉందురు గాక. సేవ చేస్తున్నాను ఆస్తులు పోగేసుకోవడం కోసం కాదు. సేవ చేస్తున్నాను ఎవరి మెప్పో పొందడం కోసం కాదు. సేవ చేస్తున్నాను ఈ సంఘాలను ఇంకెవరికో చూపించడం కోసం కాదు. సేవ చేస్తున్నాను దీన్ని ఇంకెవరి కోసమో ఇంకెవరి కోసమో కాబట్టి అది కేవలం దేవుని మహిమ కోసమే. సేవ చేస్తున్నాను, ఘనత పొందట్లేదు, కొట్టించుకుంటున్నాను, ప్రతిరోజు తిట్టించుకుంటున్నాను. ఓర్పు చేత నా ప్రాణాన్ని కాపాడుకుంటూ వెళ్తాను. హలో, నా ప్రియ కుమారులారా జాగ్రత్తగా వినండి. ఇంకొక మాట మీతో అననా? ఆయుష్ని పోగు చేసేవాడు దేవుడు అని చెప్పాను. ఆస్తి కాదు. దేన్ని పోగు చేయాలా? ఏంటి బయట ఉన్న వాళ్ళు మెడకాయలు తిప్పుతున్నారు? ఏమైంది మీ అందరికి? ఏం అంత బరువులు ఎందుకు మోస్తున్నారా? ఎదురుగా కూర్చో. ఎందుకు షాక్ కూర్చోను? ఎదురుగా వేసుకో కుర్చీ, కనబడి నాకు. హలో, మీరు ఇంకొక మాట కూడా చూడండి. లూకా సువార్త 13 అధ్యాయంలో 8వ వచనాన్ని చూడండి. లూకా సువార్త 13 అధ్యాయం 8వ వచనం. అయితే వాడు, అయ్యా, నేను దాని చుట్టూ తువ్వి ఎరువు వేయు మట్టుకు
ఈ సంవత్సరం కూడా ఉండనిమ్ము.
ఉండని.
అది ఫలించిన
అది మీరు జాగ్రత్తగా చూడండి. దీనికి ఆయుష్ వద్దు అని అంటాడు కదా, అది మీరు 7వ వచనం దగ్గర చూడండి. కనుక అతడు, ఇదిగో 3 ఏళ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్టున పండ్లు వెదక వచ్చుచున్నాను గాని ఏమీ దొరకలేదు. దీన్ని నరికేయి, దీనివల్ల ఈ భూమి ఎలా వ్యర్థమైపోవలెనని ద్రాక్ష తోటమాలితో చెప్పెను. కాపు లేని ఈ చెట్టుని నరికేయి, దీనికెందుకు ఆయుష్? పూత లేదు, కాపు లేదు, ఆకులు మాత్రం ఓహోన పెంచింది చెట్టు అంతా. దీని దగ్గర ఆకులే తప్ప ఫలములు లేని ఈ చెట్టుకి ఈ భూమి సారం ఎందుకు తినాలి? దీనికి ఎందుకు ఎక్స్ట్రా ఆయుష్? నరికేయి అనే పదాన్ని యజమానుడు అంటే తోటమాలి ఏమన్నాడు? కొంచెం ఆయుష్ ఇవ్వయ్యా, ఒక్క సంవత్సరం ఆయుష్ పెంచయ్యా, నేను సేద్యం చేస్తాను. ఇప్పుడే నరకొద్దు, కాపు కాయలేదని. ఇప్పుడే తీసివేయవద్దు, కనీసం పూత కూడా కనబడలేదని. యజమానుడిగా నీ కడుపు మండొచ్చు, పూత కాపు లేదని, కానీ తోటమాలిగా నాకు కనికరం ఉందని చెప్పాడు అక్కడ. కనికరం ఉందే.
ఆయుష్ని పొడిగించయ్యా ఈ సంవత్సరం కూడా. 2025కే ఎత్తేయాల్సిందే మమ్మల్ని నువ్వు. 26 ఎందుకు ఇచ్చావు? 25లో కాయని కాపుని 26లోనన్నా కాస్తావు అని చెప్పి. 25లో లేని పూత పిందె 26లోనైనా సంఘములో రావాలని దేవుడు భద్రతనిచ్చి ఇంకొక సంవత్సరం మనకేమిచ్చాడు? ఆయుష్ ఆయన పొడిగించుకుంటూ వెళ్తున్నాడు. మనమేం చేస్తున్నాం? దేవుడు పొడిగిస్తున్న ఆయుష్ సంగతి వదిలేసి, ఆయుష్ సంగతి పక్కన పెట్టండి ప్రభా, ఈ సంవత్సరం అయినా మా ఆస్తి మూడు అంతస్తులు అవుతుందా, నాలుగు అంతస్తులు అవుతుందా? వాగ్దానం ఏమిటి? మంచి వాగ్దానం రాలేదు. మీరు అపార్ట్మెంట్లు కడతారనే వాగ్దానం రాలేదు. అది బైబిల్లో రాయలేదమ్మా. అపార్ట్మెంట్లు కడతారనే వాగ్దానాన్ని బైబిల్లో రాయలేదు. పొరపాటున కూడా అట్లాంటి వాగ్దానం కోరుకో. వాగ్దానం ఏంటి వచ్చింది? నీ బిడ్డలు దీవిస్తానని వచ్చింది. అదేంటి అది? అట్ట కాకుండా ఇంకేదన్నా దీవించచ్చుగా, అలాంటివి లేవమ్మా. దేవుడు అన్నాడు, కుటుంబాన్ని, భార్యాభర్తలను, బిడ్డలను దీవిస్తా వచ్చాడు. ఆయుష్ ఉంటే ఆస్తులు వస్తాయి. ఆయుష్ లేకుండా ఆస్తులు ఎందుకు ఇక్కడ? మీరు అంగీకరిస్తారా? ఆయుష్ గొప్పదా, ఆస్తి గొప్పదా? గట్టిగా, గట్టిగా. ఆయుష్ గొప్పది. ఆయుష్ గొప్పదిగా సాగిపోవాలి అని అంటే కీడు చేయకుండా నీ పిడికిలిని గట్టిగా బిగించు, అపహాసకుడిగా ఉండబాకని దేవుడు సెలవిచ్చాడు. నా కుమార్తెలారా, దేవుని మాటలు ఆలకిస్తున్నటువంటి ప్రియ బిడ్డలారా, పరిశుద్ధుడైన దేవుని సన్నిధిలో మీ ఆయుష్ స్థిరంగా కొనసాగునుగాక. మీరు హెబ్రీ పత్రిక దగ్గరికి రండి. హెబ్రీ పత్రికలో మొదటి అధ్యాయంలో 12వ వచనాన్ని చూడాల. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయంలో 12వ వచనాన్ని లేదా 10 నుంచి కూడా చదవదాం. మరియు ప్రభువా, నీవు ఆదియందు భూమికి పునాది వేసితివి, ఆకాశములు కూడా నీ చేతి పనులే, అవి నశించును గాని నీవు నిలిచి ఉందువు. అవన్నీ వస్త్రముల వలె పాతగిలును, ఉత్తరీయముల వలె వాటిని మడచివేతువు. అవి వస్త్రము వలె మార్చబడును గాని నువ్వు ఏకరీతిగానే ఉన్నావు, నీ సంవత్సరాలు తరగవు. స్తోత్రము అని చెప్పుచున్నాడు. అయితే నీ శత్రువులను నీ పాదములకు పాదపీఠముగా చేసే వరకు నా కుడి పార్శ్వమున నీవు కూర్చుండుము అన్నాడు. నాతో చెప్పాలా? అందరూ ఏకంగా చెప్పండి. అందరూ ఏక, కళ్ళు తెరిచి, కళ్ళు తెరు, కళ్ళు తెరు, కళ్ళు తెరు, తెరు. నేను అదే చెప్పాను. ఉత్తరీయముల వలె వాటిని మడిచివేతువు, అవి వస్త్రము వలె మార్చబడును గాని నువ్వు ఏకరీతిగా ఉన్నావు. నీ సంవత్సరాలు తరగవు. నీ సంవత్సరాలు తరగవు. ఆమేన్. అందుకే దేవుని వాక్యం ఏముందంటే, ఆయన మొదటివాడు, కడపటి, సర్వాధికారి. ఎందువల్ల? ఆయనకు సంవత్సరాలు ఇన్ని అని కొలత ఉండవు. మనకుంటాయి చెప్పాలా? సంవత్సరాలు మనకేముంటాయి? కొలత భత్యం సంవత్సరాలు మనకి. అప్పుడు ఆదాము వాళ్ళ వరుసలో ఉన్న వాళ్ళకి 1000 చిల్లర సంవత్సరాల వరకు బతికారు వాళ్ళు. ఊహమటి 1200 కూడా అనుకుందాం, అక్కడ దాకా జీవించారు. కానీ దేవుడు ఎక్కడి నుంచి ఉన్నాడు? కోట్ల సంవత్సరాల నుంచి కూడా ఉన్నాడు. ఆయన సంవత్సరాలు ఇన్ని అని కొలతలేవు. ఆయన చేత సృష్టించబడిన భూమికి కూడా సంవత్సరాలు దేవుడు కొలిచి పెట్టాడు. ఆయన చేత రూపించబడిన ఆకాశానికి కూడా ఇన్ని సంవత్సరాలు నువ్వు ఉంటావని దేవుని లెక్కలో ఉన్నాయంట. అందుకే ఇంకొకసారి ఆ మాట చూడండి. ఏమన్నాడంటే, ప్రభువా, నీవు ఆదియందు భూమికి పునాది వేసితివి, ఆకాశములు కూడా నీ చేతి పనులే, అవి నశించును గాని నీవు నిలిచి ఉంటావు. నువ్వు నిర్మించిన ఆకాశం కూడా పోద్ది, నువ్వు నిర్మించిన భూమి కూడా పోద్ది, కానీ నువ్వు నిలబడి ఉంటావు. ఎందువల్ల? నీ సంవత్సరాలు తరగనే తరగవు అని చెప్పాడు. Praise the Lord. భూమి మీద ఉన్న మన సంవత్సరాలు కొన్ని, కానీ భూమికి సంవత్సరాలు మరికొన్ని. ఆకాశం కింద ఉన్న సంవత్సరాలు మనకి కొన్ని, కానీ ఆకాశానికి మనకన్నా రెట్టింపుగా ఉన్న సంవత్సరాలు, కానీ అవి కూడా ఒక రోజు అయిపోతాయని చెప్పాడు. ఆ సంవత్సరాలు అయిపోయినప్పుడు ఆకాశం చుట్ట వలె వెళ్ళిపోతుంది, భూమి కూడా పక్కకి వెళ్ళిపోతుంది. కానీ దేవుడు మాత్రం ఏమయ్యాడు? నిలిచి ఉన్నాడు. నీ సంవత్సరాలు తరగవు అని చెప్తున్నాడు. సంవత్సరాలే తరగని దేవుడి సన్నిధిలో మనమేమై ఉండాలా? కుమారులకు వందనాలు అందరికీ. ఒకసారి ఉజ్జియా అనే రాజు ఉన్నాడు. ఈ రాజుని కనిపెట్టుకొని ఒక అతను రాజు దగ్గర ఏమన్నా దొరుకుతుందని చెప్పి కనిపెట్టుకొని ఆ రాజు దగ్గరే ఉన్నాడు. చాలా సంవత్సరాలు ఉన్నాడు. ప్రభు అంటున్నాడు, "ఇదో అబ్బాయి, ఉజ్జియా రాజు కావచ్చు, కానీ అతనికి కూడా సంవత్సరాలు పిడికిడే. ఒకరోజు అతను చనిపోతాడు. అప్పుడు నువ్వు ఎవరి దగ్గర ఉంటావు?" హెచ్చరించిన యెషయా అనే వ్యక్తికి మనసు తిరగల. ఒకరోజు ఉజ్జియా చచ్చిపోయాడు.
ఇప్పుడు దేవుడు యెషయాకు దర్శనం ఇచ్చాడు. స్తోత్రము. నువ్వు నమ్ముకున్న మనిషి ఆయుష్ కొద్దిగానే చచ్చిపోయాడు. నువ్వు నమ్ముకోవలసిన దేవుడు నేను ఇంకా ఉన్నాను, ఎప్పటికీ ఉంటాను, ఎప్పటికీ ఉంటాను, ఎప్పటికీ ఉంటాను. స్తోత్రము. నువ్వు నమ్ముకోవలసింది మనిషి కాదు, దేవుడి మీద నమ్మకం ఉంచు, ప్రభు మీద నమ్మకం ఉంచు. యెషయా అన్నాడు, నీ తట్టు తిరిగి నీ దగ్గర బతకాలి అని అంటే నువ్వేమన్నా ఉజ్జియా రాజులాంటోడివా? ఉజ్జియాకైతే వాళ్ళ మీద వీళ్ళ మీద కొన్ని కొండాలు చెప్పేస్తే అంత బంగారు గొలుసిస్తాడు, బతికిపోవచ్చు. అపవిత్రమైన పెదాలు ఉంటే ఈ భూలోక రాజుల దగ్గర చాలా సంపాదించుకోవచ్చు. కానీ నీ దగ్గర అపవిత్ర పెదాలు పెట్టుకొని నీ దగ్గర నీ సన్నిధిలో నిలబడ్డావంటే అది ఎట్ట సాధ్యం అవుద్ది? ఇది ఎలా సాధ్యం? నేను అపవిత్రమైన పెదవులు గలవాడిని, నువ్వేమో పరిశుద్ధుడివి, నిన్ను కనిపెట్టుకుని ఉండడం నా వల్ల కాదు. అపవిత్రమైన పెదాలతో భూ సంబంధమైన రాజుల దగ్గర వాళ్ళ మీద వీళ్ళ మీద కొండలు చెప్తా తిరిగితే ఎవడో ఒకడు అంత బంగారు గొలుసు మడేస్తా ఉంటాడు, ఎత్తుకోవచ్చు, ఇవి సంపాదించుకొని బతికిపోవచ్చు. ఈ పెదాలు భూ సంబంధమైన రాజులకు పనికొస్తాయి. పరలోక రాజు అయిన నీ సన్నిధికి పెదాలు పెట్టుకొని ఎలా బతకగలను అంటే ప్రభు అన్నాడు, నీ పెదవులు పవిత్రపరచడం కోసం సెరాపులలో ఒకరిని పంపిస్తున్నానని చెప్పాడు. హల్లెలూయా. సెరాపులలో నుంచి ఒకరిని పంపిస్తున్నాను. Come on. నీవిప్పుడు పవిత్రుడివి, నీవిప్పుడు పరిశుద్ధుడిగా ఉంటావు. నిన్ను ప్రవక్తగా నిలబెడుతున్నాను. జనములలో నువ్వు శాసిస్తూ దేవుని వాక్యం చెప్పగలవు. నీ పెదవులు అపవిత్రం కావు, నీ పెదవులు అపవిత్రమైనవి కావు, నీ పెదవులు పవిత్రం. పవిత్రం. భూ సంబంధమైన అగ్నితో దాన్ని నేను శుద్ధి చేయలేదు. పరలోక సంబంధమైన అగ్నితో, అగ్ని కొరివితో నీ పెదవుల మీద ఉన్న దోషం తీసివేశాను. ఇప్పుడు నువ్వు భూ సంబంధమైన రాజులు కనిపెట్టుకోవాల్సిన అవసరం నీకు లేదు. వాళ్ళకిలాగా నీ ఆయుష్ కుదించబడదు. నీకు ఎంత ఇచ్చానో అంత ఆయుష్కాలం నువ్వు బ్రతికే ఉంటావు. వెళ్ళు, వెళ్ళు సత్య సువార్త చెప్పడం కోసం. ఇది యెషయాకి దేవుడిచ్చినటువంటి బలమైనటువంటి పిలుపు.